హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి భోగి పండుగ గురించి అండి. ఈ సంవత్సరం భోగి పండుగ జనవరి 13వ తారీఖు అనగా సోమవారం రోజు వచ్చిందండి. ఈ వీడియోలో మనం భోగి పండుగని ఎలా జరుపుకోవాలి, భోగి పళ్ళు ఏ విధంగా పోయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా భోగి పండుగ విశిష్టత గురించి చెప్తాను. ఈ భోగి పండుగతోనే దక్షిణాయన కాలం ముగిసి ఉత్తరాయణం ప్రారంభమవుతుందండి. అంటే మనం చీకట్లో నుండి వెలుగులోకి పయనిస్తామన్నమాట. ఈ దక్షిణాయన కాలంలో దేవతలందరూ నిద్రాణంలో ఉంటారు. ఉత్తరాయణ కాలానికి దేవతలు నిద్రాణం నుంచి మేల్కొంటారు. అందుకే ఈ పండుగని భోగిని భోగభాగ్యాల పండుగ అని కూడా జరుపుకుంటాం. ఈ నెల రోజులు ధనుర్మాసం కూడా భోగి పండుగతో ముగుస్తుందండి. భోగి పండుగ రోజునే గోదాదేవి స్వామివారిలో కైంకర్యం అయ్యింది. అందువలన ఆ భోగి పండుగ రోజున విష్ణు ఆలయాలలో గోదాదేవి కళ్యాణం జరపడం ఆనవాయితీగా వస్తుంది. భోగి రోజు ఉదయాన్నే చిన్నదైనా సరే భోగి మంట వేయాలండి. భోగి మంటని ఈ నెల రోజులు ధనుర్మాసం నెల రోజులు పూజ చేసినటువంటి గొబ్బిళ్ళు ఉంటాయి కదండి, అవి పిడకలుగా చేసి దండలాగా కుచ్చి వాటితో భోగి మంట వేయాలండి. ఈ భోగి మంటలో మామిడి చెక్క అంటే మామిడి కొమ్మలు, రావి చెట్టువి ఇలాంటివి వేప చెట్టు పేర్లు ఇలాంటివి వేస్తారు. కానీ ప్లేవుడ్లు అట్టపెట్టెలతో కాల్చకూడదండి. ఈ చెట్ల ఆయుర్వేద గుణాన్ని కలిగి ఉంటాయండి. వీటిని కాల్చి వీటి పొగని మనం పీల్చడం వల్ల శ్వాసకోశ సంబంధ ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోతాయి. అందుకే ఈ దక్షిణాయన కాలమంతా మనం జలుబు, దగ్గులతో అలా అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటాము. ఇంకా ఈ భోగి పండుగ రోజు నుంచి సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించడం వల్ల దక్షిణాయన సమయంలో మనం అనుభవించినటువంటి కష్టాలని, అనారోగ్య సమస్యలని పీడగా భావిస్తూ ఆ పీడ పోవాలని మనం భోగి మంటలు వేస్తాము. అలాంటప్పుడు మనం భోగి మంటల్ని కూడా మనం చాలా పవిత్రంగా వేస్తామండి. అంటే చక్కగా ఊడ్చి కళ్ళాపి చల్లి ఆవు పిడకలతో, లేదంటే ఇంకా ఎక్కువ మండాలి అన్నప్పుడు కొంచెం ఎండుగడ్డి వేసి మామిడి చెక్కలు ఇలా వేప చెక్కలు ఇలాంటివి వేసి మనం కాలుస్తాం. కానీ ప్లేవుడ్లు అట్టపెట్టెలు వేసి కాదండి. ఆవు పిడకలతో ఇలాంటి వాటితో వేసిన మంట మనకి ఆయుర్వేద గుణాలు కలిగి ఉంటుంది. కాబట్టి మన శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఏమన్నా ఉంటే, లేదంటే జలుబు దగ్గు లాంటివి ఏమన్నా ఉంటే ఆ వాయువును మనం పీల్చడం వల్ల ఆ అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. అలా కాకుండా ప్లేవుడ్తో అట్టపెట్టెలతో వేయటం వల్ల అవి మనం అలాంటి వాటి నుండి వచ్చే పొగని పీలిస్తే మన అనారోగ్య సమస్యలు తగ్గటం కాకపోగా పెరుగుతాయి. అందువలన భోగి మంటని మనం ఆవు పిడికలతో, వేప చెక్కలతో, రావి, జమ్మి ఇలాంటి వాటితో వేయండి. అంతేగాని ప్లేవుడ్లు, అట్టపెట్టెలు లాంటివి వేసి కాల్చకండి. మనం భోగి రోజు ఉదయాన్నే అభ్యంగన స్నానం ఆచరించాలి. అంటే తైలంతో తలంటుకొని నలుగు పెట్టుకొని మనం స్నానం చేయాలి. ఆ రోజు ఉదయాన్నే కొత్త బట్టలు ధరించి పిల్లలకి భోగి పళ్ళు పోయడం అనేది ఆనవాయితీ. ఈ భోగి పళ్ళు అనేది ఎవరైనా పోయవచ్చండి. ఆనవాయితీ ఉన్నా లేకపోయినా పోయవచ్చు. ఈ భోగి పళ్ళు పోయటం వలన పిల్లలకి దృష్టి దోషం అనేది తగలకుండా ఉంటుంది. కొన్నాళ్ల పాటు ఆ దిష్టి అనేది తగలదు. భోగి పళ్ళు పోయటం అనేది చాలా మంచిది పిల్లలకి. పిల్లలకి ఉదయాన్నే స్నానం చేయించి మంచి కొత్త బట్టలు ధరింపచేసి పిల్లలకి భోగిపళ్ళు పోయాలి. భోగి పళ్ళని ఏ విధంగా కలపాలి అంటే భోగిపళ్ళు, నాణాలు, అక్షింతలు, కొన్ని బంతి రెక్కలు, శనగలు లేదా చెరుకు ముక్కలు ఇలా 5 రకాల వస్తువులను కలిపి మనం భోగిపళ్ళు పోయాలి. భోగిపళ్ళని 2 గుప్పిళ్లతో చెరొక గుప్పెడ తీసుకొని పిల్లలకి సవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పి 3 సార్లు పిల్లలకి తల మీద భోగిపళ్ళు అనేది పోయాలి. భోగిపళ్ళు పోయటం వల్ల దృష్టి దోషం అనేది పిల్లలకి తగలదు. శనగలు తిప్పడం వల్ల పిల్లలకి గురుబలం పెరుగుతుంది అని అంటారు. పిల్లలకి భోగిపళ్ళు మొదటగా తన తల్లి పోయాలండి. తల్లిని మించిన దైవం లేదంటారు కదా, అందుకని భోగిపళ్ళు అనేవి పిల్లలకి ముందుగా తల్లి పోయాలి. భోగిపళ్ళు పోసిన తర్వాత పిల్లలకి మంగళహారతినివ్వాలి. హారతిచ్చిన తరువాత వచ్చిన ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చి పంపాలి. భోగిపళ్ళు అనేది చిన్నప్పుడు చిన్ని కృష్ణుడికి యశోదాదేవి కూడా పోసిందని చెప్తారండి. ఇంకోటి, శ్రీమన్నారాయణుడు బద్రికావనంలో శ్రీ పరమేశ్వరుడి కోసం ఘోర తపస్సు చేసినప్పుడు సంతోషించిన దేవతలందరూ కలిసి స్వామివారి మీద ఈ భోగిపళ్ళని పోసారంట. అప్పుడు స్వామి చిన్నపిల్లవాళ్ళలాగా సంతోషించాడంట. అందువలన కూడా మనం పిల్లలకి భోగిపళ్ళు అనేవి పోయాలి అనేది ఒక కథనం ఉంది. ఈ భోగిపళ్ళు పోయటం అనేది కూడా దైవకార్యానికి సంబంధించినది కాబట్టి మనం పీరియడ్స్లో ఉన్నవాళ్ళు లేదంటే ఇంకా వేరే ఏదైనా అశౌచంలో ఉన్నవాళ్ళు భోగిపళ్ళు అనేవి పోయకపోవటం మంచిది. అలా పీరియడ్స్లో ఉన్నప్పుడు తల్లి దూరంగా ఉండి వేరే వాళ్ళ చేత అయినా, ఇంట్లో మిగతా వాళ్ళ చేత అయినా భోగిపళ్ళు పోయించవచ్చండి. భోగిపళ్ళు అనేది సాయం వేళ పోస్తారండి. సూర్యాస్తమయ సమయం తర్వాత పోస్తారు. కొంతమంది ఉదయాన్నే కూడా పోస్తారు. ఎలా అయినా పోయొచ్చండి. కాకపోతే ఉదయాన్నే స్నానమాచరించి స్వామివారి దగ్గర దీపారాధన చేసి భోగి పళ్ళని స్వామివారి దగ్గర పెట్టి ఆ తరువాత పిల్లలకి భోగి పళ్ళు అనేవి పోయాలి. భోగిపళ్ళు పోయడానికి ఆనవాయితీ ఉన్నా లేకపోయినా భోగిపళ్ళు అనేది పోయవచ్చండి. సంవత్సరం పిల్లల నుండి 11 ఏళ్ల పిల్లల వరకు ఎవరికైనా సరే భోగిపళ్ళు అనేది పోయవచ్చు. భోగిపళ్ళు 1 సంవత్సరం, 5 సంవత్సరాలు, 11 సంవత్సరాలు ఇలా బేసి సంఖ్యలో ఇన్ని పోస్తే ఇలా 1 సంవత్సరం, 5 సంవత్సరాలు, 11 సంవత్సరాల వరకు భోగిపళ్ళు అనేది ఖచ్చితంగా పోయాలి. మన పండగలు ఏవైనా, మన సంప్రదాయాలు ఏవైనా మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా ఉంటాయండి. ఈ భోగి పండుగ ప్రతి ఇంట్లో భోగభాగ్యాలు నింపాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.